MRPS న్యూస్ కు స్వాగతం.
అందరికీ నమస్తే. నా పేరు హరిగోపాల్ మాదిగ. నేను MRPS అనంతపురం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మాదిగ జాతి అభ్యున్నతికై మాదిగ జాతిలో ఉన్నటువంటి విద్య, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ రంగాల్లో వెనుకబాటుతనాన్ని గుర్తించి దళితుల ఆరాధ్య దైవం, గుండె జబ్బుల చిన్నపిల్లల గుండె జబ్బుల ప్రాణప్రదాత అభినవ అంబేద్కర్ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో గత ముప్పై సంవత్సరాలుగా ఏబిసిడి వర్గీకరణ కోసం పోరాటం చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ పైన కులగణన చేపట్టాలని మరి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ పైన అధ్యయనం చేయడానికి గౌరవ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో మరి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ పైన ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా గారి నేతృత్వంలో వేయడం జరిగింది. ఈ అధ్యయన ప్రక్రియ కొనసాగుతున్న క్రమంలో అదే క్రమంలోనే ఎస్సీలో ఉన్నటువంటి ఉపకులాలు ఎన్ని, ఎస్సీ మాదిగ జనాభా ఎంత అని చెప్పేసి కులగణన చేయడం జరుగుతూ ఉంది. ఈ కులగణన విషయంలో చాలామందికి గ్రామీణ ప్రాంతాల్లో తెలియలేకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ విషయాన్ని గమనించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కులగణన విషయంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో ప్రతి గ్రామం సచివాలయంలోకి వెళ్ళి మాదిగ విద్యార్థులు, మాదిగ మేధావులు, మాదిగ ఉద్యోగులు, మాదిగ నాయకులు మరి అందరూ కూడా మీ మీ బాధ్యతగా తీసుకొని జాతికి ఈ ముప్పై సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి అన్యాయం మీ అందరికీ తెలిసినదే. మరి కొద్ది రోజుల్లోనే మనం వర్గీకరణ ఫలాలు అందించే క్రమంలో మరి మనం ఎస్సీ కులగణన విషయం పైన సచివాలయాలకు వెళ్ళి జాబితాలో ఉన్నటువంటి తప్పులను ఈ నియోజకవర్గం రాయదుర్గం నియోజకవర్గంలో మరి అక్కడక్కడ కొన్ని సచివాలయంలో ఇంతవరకు మరి జాబితాను కూడా ప్రదర్శించలేకపోవడం చాలా బాధాకరం. ఈ విషయమైన ఈ విషయంపై గుమ్మగట్ట రాయదుర్గం ఎంఆర్ఓ గారులకి మరియు ఎంపీడీఓ గారికి, కమిషనర్ గారికి వినతిపత్రం ద్వారా ఈరోజు సమర్పించడం జరిగింది. ఈ పొరపాట్లను సరిదిద్దాలని, అదేవిధంగా మా గ్రామాల్లో తెలియలేని వాటి వాళ్ళకు మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏడో తారీఖు వరకు గడువు పెంచింది కనుక ఈ మూడు నాలుగు రోజుల్లోనే ప్రతి దళిత వాడల్లోనూ దండోర వేయించి మరి ఈ కులగణన విషయం పైన సమగ్ర విచారణ జరిపించి మరి ఎక్కడైనా తప్పులొప్పులు జరిగి ఉంటే వాటిని సరిదిద్దే విధంగా చాలామంది క్రిస్టియన్లుగాను మాదిగాలను గుర్తిస్తున్నారు, దాన్ని కూడా సరిచేయాలని చెప్పేసి వినతిపత్రం ద్వారా అందజేయడం జరిగింది. కాబట్టి మరొక్కసారి అనంతపురం జిల్లా ప్రతి గ్రామంలో, మండలంలో సచివాలయాలకు వెళ్ళి మరి మన బాధ్యతగా మాదిగ జాతి విద్యార్థులు, మేధావులు మరి జాబితాను పరిశీలించి అక్కడ ఉన్నటువంటి తప్పొప్పులను సరిచేసే విధంగా సంబంధిత అధికారులకు మరి వినతిపత్రం ద్వారా ఇవ్వాలని తెలియజేస్తూ, ఏదైనా జరిగిన వెంటనే మరి సంబంధిత అధికారులకు తెలియజెప్పే బాధ్యత తీసుకోవాలని MRPS, ఎంఎస్పి ఇతర అనుబంధ సంఘాల నాయకులు ప్రతి గ్రామంలో ఉన్నటువంటి సచివాలయాల దగ్గరకు వెళ్ళి జాబితాను పరిశీలించి మరి ముప్పై ఏళ్ళుగా మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మరి కొద్ది రోజుల్లోనే మనం వర్గీకరణ ఫలాలు అందించబోతున్నాం కాబట్టి అందించబోతున్నారు కాబట్టి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆశయం కళ నెరవేరబోతుంది. కాబట్టి ప్రతి ఒక్క నాయకుడు, ఉద్యోగులు, విద్యార్థులు ప్రత్యేక చొరవ తీసుకొని ప్రతి గ్రామ సచివాలయాలకు వెళ్ళి మరి ఎస్సీ కులగణన జాబితాను పరిశీలించి తప్పొప్పులపైన అధికారులకు వినతిపత్రం అందించాలని పేరు పేరున మీ అందరికీ కూడా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.